హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ అంబులెన్స్కి ఫోన్ చేయి అని దాత్రి చెప్పడంతో మీ పాటికి మీరు అంబులెన్స్కి ఫోన్ చేస్తున్నారేంటి, మా మాట వినరా అని నిషి అంటుంది. ఏంటి మీ మాట వినేది, మీరు కౌశికి చేసే మంచి ఏంటో మాకు తెలీదా అని సుధాకర్ అరుస్తూ కేదార్ నువ్వు ఫోన్ చేయి అని సుధాకర్ చెప్పటంతో ఇక కేదార్ అంబులెన్స్కి కాల్ చేస్తారు. వెంటనే వైజయంతి, నిషి, యువరాజు బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఎమ్మికి ఖచ్చితంగా మగపిల్లాడే పుడతాడు, అలా పుడితే ఇంకేమైనా ఉందా అని వైజయంతి అంటే పుట్టకుండా చేద్దాం అత్తయ్య అని నిషి అంటుంది. అసలు ఆ ఎమ్మె ప్రాణాలతో లేకుండా చేస్తే సరిపోతుంది అని వైజయంతి అంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు, అక్క ప్రాణాలు తీయటం ఏంటి అని యువరాజ్ అంటాడు. ఏంటి యువరాజ్ అలా మాట్లాడుతున్నావు, ఒకసారి వదిన చేసిన అన్యాయాన్ని గుర్తు చేసుకో, అంతేకాదు నేను జైలుకు వెళ్ళటానికి కారణం వదినే అని నిషి అంటుంది. కానీ మనకు అన్యాయం చేయటం, టార్చర్ పెట్టటం, ప్రాణాలు తీయటం రెండు ఒకటి కాదు కదా, వద్దు ప్రాణాలు తీయొద్దు, అక్క ప్రాణాలతో ఉండాలి అని యువరాజ్ అంటే చూడబ్బోడా నీకేం తెలీదు, కాస్త ఊరుకుంటావా అమ్మి, నువ్వు రంగకి ఫోన్ చేయి అని వైజయంతి చెప్పటంతో రంగ అనే అతనికి నిషి కాల్ చేస్తుంది. మేడం మీ ఇంటి చుట్టుపక్కలే పని మీద వచ్చాను, ఏంటో చెప్పండి మేడం అని రంగ అడగటంతో ఒక్కసారి ఇంటికి వచ్చేసేయ్ అని నిషి అంటుంది. ఈ లోపల అంబులెన్స్ రావటంతో కేదార్ అంబులెన్స్ని గార్డెన్ లోపలికి తీసుకువస్తూ ఉంటారు. అంబులెన్స్ కూడా వచ్చేసింది అత్తయ్య అని నిషి అంటుంది. రంగా వచ్చేసే ఉండాడు, అదిగో వస్తున్నాడు అని మనం అంబులెన్స్కి బ్రేకులు తీసేద్దాం, చూడబోడా కడుపులో బిడ్డ మాత్రమే చనిపోతుంది, కౌశికి ప్రాణాలతోనే ఉంటుందిలే అని వైజయంతి అంటుంది. ఒక్కసారి వదిన చేసిన అన్యాయం గుర్తుకు చేసుకో యువరాజు, నువ్వు ఇంకేమీ ఆలోచించకు అని నిషి చెప్పటంతో యువరాజ్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఇక రంగాకి ఈ అంబులెన్స్కి బ్రేకులు తీయాలని వైజయంతి నిషి చెప్తారు. అత్తయ్య మీరు లోపలికి వెళ్ళండి, మళ్ళీ డౌట్ వస్తుంది, నేను బ్రేకులు తీయించేసి లోపలికి వస్తానులే అని నిషి అంటుంది. అలాగేనని వైజయంతి యువరాజ్ లోపలికి వెళ్తారు. అన్న త్వరగా తీ, మళ్ళీ వాళ్ళు వస్తున్నారు అని నిషి అంబులెన్స్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుంది. వదిన నీకేమీ కాదు అని దాత్రి ధైర్యం చెప్తూ ఇక కౌశికిని తీసుకొని బయటికి వస్తూ ఉంటారు. మేడం ఇవిగో బేరింగులు తీసేశాను అని రంగా చూపిస్తూ ఉంటాడు. సరే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఏదైనా అవసరమైతే మళ్ళీ నేను నీకు కాల్ చేస్తాను అని నిషి అతన్ని పంపించేస్తుంది. ఇక కౌశికిని అంబులెన్స్ ఎక్కిస్తూ ఉంటారు. నేను కూడా కౌశికితో పాటు అంబులెన్స్లో వస్తాను అని సుధాకర్ అంటే, అబ్బా నువ్వు మాతో పాటి కార్లో రా, అంబులెన్స్లో వద్దు అని వైజయంతి అడ్డుపడుతూ ఉంటుంది. సరే మావయ్య మీరు వెనకాల కారులో రండి, కేదార్ నువ్వు కూడా బైక్లో వచ్చేసేయ్ అని దాత్రి చెప్తుంది. అలా దాత్రి కౌశికిని తీసుకొని అంబులెన్స్ ఎక్కేస్తుంది. ఇక నర్సు కూడా ఆ అంబులెన్స్లో ఉంటుంది. ఇక వాళ్ళు బయలుదేరి వెళ్తూ ఉంటే యువరాజు, సుధాకర్, నిషి, వైజయంతి వెనకాల కారులో వస్తూ ఉంటే కేదార్ బైక్లో ఫాలో అవుతూ ఉంటారు.
దేవుడా నా బిడ్డ కౌశికిని కాపాడు, ఏమీ కాకుండా చూసుకో అని సుధాకర్ వేడుకుంటూ ఉంటే, ఏంది బా అలా మాట్లాడుతున్నావు, కౌశికి ఏమీ కాదులే, నీకు అసలే ఆరోగ్యం బాగుండదు, టెన్షన్ పడకు అని వైజయంతి అంటుంది. అత్తయ్య ఏంటి అంబులెన్స్ ఇంకా తిన్నగానే వెళ్తోంది అని నిషి అంటే, చావటానికంటూ ఒక టైం రాసి పెట్టింటుంది కదమ్మి, చావు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాగో చేస్తారులే, చూస్తూ ఉండు అని వైజయంతి అంటుంది. ఏంటి సిస్టర్ టెన్షన్ పడుతున్నావు అని దాత్రి అడగటంతో కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది మేడం అని సిస్టర్ చెప్తుంది. అయ్యయ్యో అవునా అన్న, కొంచెం ఫాస్ట్గా పోనివ్వు, వదిన నీకేమీ కాదు, మనం త్వరలోనే వెళ్తున్నాంలే హాస్పిటల్కి అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటే, నేను తట్టుకోలేకపోతున్నాను జగదాత్రి అని కౌశికి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అన్న త్వరగా పోనివ్వు, మరి అదేంటి చాలా స్పీడ్గా వెళ్తున్నావు అని దాత్రి అడగటంతో, మేడం బ్రేకులు పడడం లేదు మేడం, బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి అని డ్రైవర్ చెప్తాడు. దాంతో కౌశికి దాత్రి సిస్టర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అదేంటి ఈ అంబులెన్స్ ఇలా అడ్డదిడ్డంగా వెళ్తోందని కేదార్ అనుకుంటూ ఉంటే, అంబులెన్స్ ఏంటి అలా వెళ్తోంది అదుపు తప్పి అని సుధాకర్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక నిషి వైజయంతి మాత్రం ఒకరిని ఒకరు చూసుకుంటూ ఓకే ఓకే అంతా ఓకే అయిపోతుంది అని సంతోషపడుతూ ఉంటారు. వదిన బ్రేకులు ఫెయిల్ అయ్యాయంట, నువ్వేమీ కంగారు పడకు వదిన, నేను కేదార్కి కాల్ చేస్తాను అని వెంటనే దాత్రి కేదార్కి ఫోన్ చేస్తుంది. ఏంటి దాత్రి అంబులెన్స్ ఎలా పడితే అలా వెళ్తోంది అని కేదార్ అడగటంతో, కేదార్ నువ్వు టెన్షన్ పడకు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, వదినకి కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, నెక్స్ట్ రోడ్లో మాకు వెహికల్కి ఏమీ అడ్డం రాకుండా కొంచెం మొత్తం కూడా ట్రాఫిక్ని క్లియర్ చేసేసి, అంతేకాకుండా సాధు నాయక్ సార్ హెల్ప్ కూడా తీసుకో, హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ ఆపడానికి ఏదో ఒక అరేంజ్మెంట్ చేయి కేదార్ అని దాత్రి చెప్పడంతో, అలాగే దాత్రి నేను చూసుకుంటాను అని కేదార్ అంటాడు. సుధాకర్ కేదార్కి ఫోన్ చేసి ఏమైంది కేదార్, అంబులెన్స్ అలా వెళ్తుంది అని అడగడంతో, అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయ్యాయంట, అక్క కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంట అని కేదార్ చెప్తాడు. అయ్యయ్యో కౌశికి ఇప్పుడు బాగానే ఉంది కదా అని సుధాకర్ అనడంతో, అక్క ఇప్పుడు క్షేమంగానే ఉంది, నేను చూసుకుంటాను, పోలీసులకి కాల్ చేస్తున్నానులే అని కేదార్ ఫో చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అత్తయ్య కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంట, పోలీసులకి ఎందుకు కాల్ చేస్తున్నారు, బహుశా ఏదైనా సహాయం చేస్తారని చేస్తున్నారేమో, కానీ ఇప్పుడు మనకు జాక్పాట్ అత్తయ్య, మనం అంబులెన్స్ని కాసేపు అడ్డుకుంటే ఆ పెయిన్సే ఇద్దరి ప్రాణాలు తీసేస్తాయి అని నిషి అంటుంది. అవునమ్మి ఆ పని చేయి అని వైజయంతి అంటే, నేను వెంటనే రంగాకి కాల్ చేస్తాను అని నిషి చెప్తూ ఉంటుంది. వెంటనే కేదార్ రమ్యకి కాల్ చేసి, చూడు రమ్య నేను చెప్పేది జాగ్రత్తగా విను, అక్కకి పెయిన్స్ వచ్చాయి, అంబులెన్స్లో వస్తున్నారు, మేము వస్తున్న దగ్గర నుంచి అమ్మ హాస్పిటల్ వరకు ట్రాఫిక్ని మొత్తం కూడా క్లియరెన్స్ చేసేయండి, అంబులెన్స్కి బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, అంతేకాకుండా హాస్పిటల్ ఫైర్ డిపార్ట్మెంటును రమ్మని చెప్పి అంబులెన్స్ని ఆపడానికి ఏదైనా అరేంజ్మెంట్ చేయమని చెప్పండి, అలాగే మీరు మీ టీం కూడా మొత్తం హాస్పిటల్ దగ్గరికి వచ్చేయండి అని కేదార్ చెప్తాడు. వైజయంతి వెంటనే రంగాకి కాల్ చేసి, చూడబ్బి ఇప్పుడు మా ఎమ్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము, అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయంట అని రంగాకి చెప్తూ ఉంటే మన ప్లాన్ సక్సెస్ మేడం అని రంగా చెప్తూ ఉంటాడు. దారిలో ఏ వెహికల్స్ అడ్డు రాకుండా చూసుకోవాలి, అర్థమైంది కదా? మళ్ళీ ఏదైనా వెహికల్ అడ్డు వచ్చిందంటే యాక్సిడెంట్ కాదు కదా, అందుకే కాబట్టి యాక్సిడెంట్ కాకుండా చూసుకో అని రంగాకి అర్థమయ్యేలా చెప్తుంది. అర్థమైంది మేడం, ఇప్పుడు ఆ అంబులెన్స్కి యాక్సిడెంట్ అయ్యేలా చేయాలి అంతే కదా, నేను చూసుకుంటానులే అని రంగా ఫోన్ పెట్టేస్తాడు. ఏమిబ్బా నేను వాడికి ఫోన్ చేశానులే, క్లియర్ చేసేస్తారులే ట్రాఫిక్ని అని వైజయంతి అంటుంది. అక్కకి ఏమీ కాకూడదు, నాకు అక్క మీద కోపం ఉంది కానీ కడుపులో బిడ్డ పోయినా పర్వాలేదు, అక్క ప్రాణాలతో ఉండాలి, అక్క క్షేమంగా ఉండాలి, అక్క చనిపోవాలన్న కోరిక నాకు అస్సలు లేదు, అక్క నీకేమీ కాకూడదు అని యువరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అన్న ఇంకా ఎంతసేపు పడుతుంది అని దాత్రి అడగటంతో ట్వంటీ మినిట్స్ అని డ్రైవర్ చెప్తాడు. దాత్రి ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేసేసాం అని కేదార్ ఫోన్ చేసి చెప్తాడు. జగదాత్రి ట్వంటీ మినిట్స్ ఈ నొప్పులు భరించటం నా వల్ల కాదు జగదాత్రి, నన్ను నా బిడ్డని ఏదో ఒకటి చేసి కాపాడు జగదాత్రి అని కౌశికి చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. వదిన మనం వెళ్తున్నాంలే వదిన అని డాక్టర్కి కాల్ చేస్తూ ఉంటే డాక్టర్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయదు. మేడం మనం అక్కడికి వెళ్ళినా కూడా అంబులెన్స్ ఎలా ఆగుతుంది అని సిస్టర్ అడగటంతో అక్కడ మేము అరేంజ్ చేశాంలే అని దాత్రి చెప్తుంది. ఆ దేవుడే కాపాడాలి అని దాత్రి వేడుకుంటూ ఉంటుంది. రంగా ఇంకొకడు రోడ్డుకి అడ్డంగా రెండు కార్లు పెట్టేసి రే పోలీసులు రాగానే ఏం చేయాలో నీకు గుర్తుంది కదా అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే కిరణ్ పోలీసులు అక్కడికి వస్తారు. రే అడ్డు తీయన్రా కార్లని అని కిరణ్ అరుస్తూ ఉంటాడు. లేదు సార్ వీడే యాక్సిడెంట్ చేశాడు అని ఇద్దరు కొట్టుకున్నట్లు నటించి కార్లని అడ్డంగా పెట్టేసి అక్కడి నుంచి పారిపోతారు. మీరు ఈ కార్లని అడ్డు తీయండి అని ట్రాఫిక్ పోలీసులకి కిరణ్ చెప్తూ ఉంటే సార్ డోర్లు లాక్ చేసి ఉన్నాయి సార్, తాళాలు లేవు సార్ అని వాళ్ళు చెప్తారు. వెంటనే కిరణ్ దాత్రికి ఫోన్ చేసి విషయం చెప్తారు. అవునా నేను కేదార్కి కాల్ చేస్తాను అని వెంటనే దాత్రి కేదార్కి కాల్ చేస్తూ ఉంటుంది. అన్న మనం రోడ్ నెంబర్ త్రీకి వెళ్ళటానికి ఎంతసేపు పడుతుంది అని దాత్రి అడగటంతో పది నిమిషాలు పడుతుంది అని డ్రైవర్ చెప్తాడు. వెంటనే దాత్రి కేదార్కి కాల్ చేసి చూడు కేదార్, రోడ్ నెంబర్ త్రీలో రెండు కార్లు రోడ్డుకి అడ్డుగా ఉన్నాయంట, మేము ఇంకో ఫైవ్ మినిట్స్లో అక్కడికి చేరుకుంటాము, వాటిని అడ్డు తీయాలి, వాళ్ళ వల్ల కావటం లేదంట, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పటంతో నేను చూసుకుంటానని కేదార్ చెప్తాడు. కేదార్ అంబులెన్స్ని దాటి వెళ్తూ ఉండటంతో ఏమైందంటూ సుధాకర్ వెంటనే దాత్రికి కాల్ చేసి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమీ లేదులేండి మామయ్య అని దాత్రి చెప్తుంటే అప్పుడే కౌశికి ఉమ్మనీరు మొత్తం పోతూ ఉంటుంది. అది చూసిన దాత్రి అయ్యయ్యో వాటర్ బ్రేక్ అయిపోయింది అని సుధాకర్కి చెప్పేస్తుంది. నేను చూసుకుంటాను, కౌశికి వదినికి ఏమీ కానివ్వనని మాట ఇచ్చేసి ఇక చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కౌశికి స్పృహ కోల్పోతూ ఉంటే వదిన మీరు ఏం చేసినా కన్ను మాత్రం మూయొద్దు వదిన, ప్లీజ్ వదిన అని వేడుకుంటూ ఉంటుంది. తర్వాత డాక్టర్ ఫోన్ చూసుకుంటుంది. అయ్యయ్యో జగదాత్రి నుంచి ఇన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయే అని వెంటనే ఫోన్ చేస్తుంది. జగదాత్రి నేను రౌండ్స్కి వెళ్ళి వచ్చాను, ఏంటమ్మా ఫోన్ చేసావు అని అడగడంతో కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, మేము బయలుదేరి వస్తున్నాం, ఏదో ఒకటి చేసి కాపాడండి డాక్టర్, ఉమ్మనీరు కూడా బయటికి వచ్చేస్తుంది అని దాత్రి చెప్పటంతో అయ్యయ్యో హాస్పిటల్లో ఇంకో ఫైవ్ మినిట్స్లో మనం డెలివరీ చేసేయాలి, లేకుంటే తల్లి బిడ్డకి ఇద్దరికీ కూడా ప్రాణాపాయం అని డాక్టర్ చెప్పటంతో మీరు ఏదో ఒకటి చేయండి, నేను మా వదిన్ని కాపాడుకుంటాను, వీడియో కాల్ చేయండి, ఎలా డెలివరీ చేయాలో చెప్పండి అని దాత్రి చెప్పటంతో వీడియో కాల్ ఆన్ చేయి, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్తో నేను చెప్తాను, ఏదో ఒక విధంగా డెలివరీ చేసేసేయ్ అని డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. ఇక కేదార్ ఆ కార్ల దగ్గరికి వెళ్ళి ఈ కార్లు కదలకుండా చేయటానికి వాళ్ళు ఏదో కావాలనే ప్లాన్ చేసినట్లు ఉన్నారు అని కిరణ్ కార్ల కింద ఒక వైర్ ఉంటుంది, వాటిని కట్ చేసేసేయ్ అని చేయిస్తూ ఉంటాడు. ఇక దాత్రి కష్టపడి అడ్డం తిరిగిన బిడ్డని చేతులతో డాక్టర్ చెప్పిన విధంగా చక్కగా వచ్చేలా చేసేస్తుంది. తర్వాత ఇక డెలివరీ చేసేస్తుంది. పండంటి మగబిడ్డకి కౌశికి జన్మనిస్తుంది. వదిన మగబిడ్డ పుట్టాడు వదిన అని దాత్రి చూపిస్తూ ఉండటంతో కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే దాత్రి సుధాకర్కి ఫోన్ కాల్ చేసి మామయ్య గారు ఒకసారి స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పటంతో అలాగేనని స్పీకర్ ఆన్ చేస్తాడు. కౌశికి వదినకి పండంటి మగబిడ్డ పుట్టాడు అని దాత్రి చెప్పగానే నిషి వైజయంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. జగదాత్రి నువ్వు ఒక ప్రాణం కాదు రెండు ప్రాణాలు కాపాడావు, చాలా బాగా చేశావమ్మా అని డాక్టర్ దాత్రిని మెచ్చుకుంటూ ఉంటుంది.